పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా మాజీ ముఖ్యమంత్రి వర్యులు, బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు, ఉద్యమ నాయకులు కేసీఆర్ గారు ఇరవై ఆరు నాడు సాయంత్రం ఐదు గంటలకు కేసీఆర్ గారు మన పార్లమెంట్ అభ్యర్థి మన్నె శ్రీనివాసరెడ్డి గారి ప్రచార నిమిత్తం వారికి మద్దతుగా రావడం జరుగుతూ ఉంది. మరి ఆ సందర్భంగా ఈ పార్లమెంటు ఏడు కాన్స్టిట్యున్సీ నుంచి పెద్ద ఎత్తున కార్యకర్తలు, ప్రజలు తరలిరావడం సిద్ధంగా ఉన్నారు. ఈరోజు గ్రామాల్లో వాతావరణం చాలా బ్రహ్మాండంగా ఉంది. ఎందుకుందంటే ఇందుకే చూస్తా ఉన్నాం. ఇక్కడికి వచ్చి కూర్చున్న గంటలో నాలుగు సార్లు కరెంటు పోయింది. రోజు ఇదే పరిస్థితి. కరెంటు పోయినప్పుడల్లా జై కేసీఆర్ అంటారు పక్కన పరిస్థితి జనం. అంటే ఈరోజు అడుగడుగున తెలంగాణ ప్రజలకు కేసీఆర్ గారు గుర్తొస్తూ ఉన్నారు. మరి మాయ మాటలు చెప్పి, అబద్ధాలు చెప్పి, ఎన్నో రకాల ప్రలోభాలకు గురి చేసి మరి ప్రజల తప్పుదో పట్టించి మరి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది, ప్రజలను మోసం చేయడం జరిగింది. మరి కొద్ది సమయంలోనే అసలు ఇప్పటి వరకు చరిత్రలో ఏ ప్రభుత్వం కూడా ఈ రకంగా నాలుగు నెలల్లో ఇంత యాంటీ అనేది ఎక్కడ కనిపించలే, ఎంతవరకు కనిపించలేకుండే. మరి ఏదో కాంగ్రెస్ ప్రభుత్వం పైన ప్రజలకు ఆశలన్నీ పోయినాయి, నమ్మకం పోయింది. వాళ్ళు ఇచ్చిన వాగ్దానాలు ఏవి నెరవేరని ప్రజలకు అర్థమైంది. సరే, అలవి కానీ ప్రకటనలు చేసి, స్కీమ్లు అనౌన్స్ చేసి మరి ఏవి కూడా అమలు చేయడానికి చేతనైతలేదు వాళ్ళకి. ఇప్పుడు మళ్ళీ వాగ్దానాలు అప్పుడు ఇచ్చిండ్రు ఎలక్షన్ టైంలో, డేట్లు ఫిక్స్ చేసిండ్రు, డిసెంబర్ తొమ్మిది అన్నారు, వంద రోజులు అన్నారు, రకరకాల వాళ్ళే డేట్ కూడా పెట్టిండ్రు. అలా డేట్ కూడా అయిపోయి ఇప్పుడు మళ్ళీ కొత్త డేట్లు పెడుతున్నారు. రుణమాఫీ డిసెంబర్ తొమ్మిదో తారీఖున బ్యాంకులకు మాఫీ అయితే బ్యాంకులో లోన్ తెచ్చుకోవాలని మాట్లాడిన వాళ్ళు ఇప్పుడు మళ్ళీ దాన్ని ఆగస్టు ఫిఫ్టీన్త్లోకి చేస్తానని మాట్లాడుతున్నారు.
ఈ రకంగా వాళ్ళు చెప్పినవి వాళ్ళు చేయలేకపోతున్నారు. అసలు ఒక్కటి చెప్పాలంటే వాళ్ళు గెలుస్తాం అనుకుని ఉంటే ఇన్ని వాగ్దానాలు ఇవ్వకులు. గెలిచేది ఉందా, ప్రజలు మాకు ఓటేసేది ఉందా, చూతలే అబద్ధాలని చెప్దాం, ఎట్లన్నా అయితే అని నోటికొచ్చిన అబద్ధాలు ఆడిండ్రు. మరి దానికి ప్రజలు కొంత మోసపోయి వాళ్ళకి ఓటేయడం జరిగింది. కానీ వాళ్ళ దురదృష్టం ఏంటంటే కాంగ్రెస్ పార్టీది, గవర్నమెంట్ది సరిగ్గా వంద రోజులు అయిపోయిన తర్వాత కోడ్ వచ్చింది. అంటే వంద రోజుల్లో మేము చేయలేకపోయిన దానికి కోడు గీడు అని చెప్పడానికి కూడా లేదు. ఈ రకంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఈ కొద్ది సమయంలో నాలుగు నెలలు అట్టర్ ఫ్లాప్ అయింది. ప్రజలకు వాళ్ళ విధానాలు, వాళ్ళ వాళ్ళ పనితనం అర్థమైంది. అయ్యో పొరపాటు జరిగింది, కేసీఆర్ ఉండేది ఉండే, కేసీఆర్ని పోగొట్టుకున్నాం, మళ్ళీ కేసీఆర్ రావాలనేది ఈరోజు ప్రజల్లో ఆలోచన వచ్చింది. ఎక్కడికి వెళ్ళినా మంచి స్పందన కనిపిస్తూ ఉంది. ప్రజలు మళ్ళీ కేసీఆర్ రావాలి, కారు గుర్తే ఓటేసారని దిశగా ముందుకు వస్తూ ఉన్నారు. ఒక నెల కింది వాతావరణం వేరు, ఇప్పుడు వాతావరణం వేరు. ఒక మంచి పొజిషన్లో టీఆర్ఎస్ పార్టీ ఉంది. మహబూబ్నగర్ స్థానాన్ని ఖచ్చితంగా మేము గెలవబోతా ఉన్నాం టీఆర్ఎస్ పార్టీ. ఇంకా ఎల్లుండి కేసీఆర్ వచ్చిన తర్వాత ఇంకా స్పందన పెరుగుతుంది. దాంతో మన్నె శ్రీనివాసరెడ్డి గెలుపు.
ప్రచారం అనేది మాది ఎప్పుడో స్టార్ట్ అయింది. అంటే కరెంటు పోగానే గుర్తొచ్చేది మా బీఆర్ఎస్, అక్కడ ప్రచారం స్టార్ట్ అయింది. రైతు బంధు పడలేదనగానే గుర్తొచ్చేది కేసీఆర్. ప్రతి గడప గడపలో వాలంటరీగా ప్రచారం అనేది మొదలైపోయింది. ప్రజలందరూ కూడా ఎప్పుడు ఓటింగ్ ఎప్పుడు వేయాలా కారు గుర్తుకు అనేటువంటి ఆలోచనలు ఉన్నారు. ప్రచారం చేస్తూ మేము అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పాల్సింది ఏం లేదు. మేము చేసింది వీళ్ళు కాపాడుకుంటే చాలు. మేము చేసింది కాపాడుకునేదే కాకుండా వాళ్ళు ఇచ్చిన హామీలు కూడా ఎవరు నెరవేర్తలేదు. మేము ఇరవై నాలుగు గంటలు స్వచ్ఛమైన కరెంట్ ఇచ్చినాం. కరెంట్ పోగానే గడప గడపలా గుర్తొచ్చేది, ప్రతి రైతుకు గుర్తొచ్చేది కేసీఆర్ గారు మాత్రమే. పంటలు స్టార్ట్ అయినాయి, కోతలు స్టార్ట్ అయినాయి, కొనుగోలు కేంద్రాలు లేవు. రైతుల అనేక రకాలుగా రైతుల మీద మోసాలు. ప్రతి రైతు పండిన పంటను చూసి కన్నీరు పెట్టుకుంటున్నాడు, అరే కేసీఆర్ అప్పుడు బాగుండే కదరా ఎట్లయిపోయా అని చెప్పేసి అని. రుణమాఫీ కాలేదు, తొమ్మిది తారీఖులు అయిపోయాయి, నాలుగు తొమ్మిది తారీఖులు అయిపోయినాయి, ఈ రుణమాఫీ అయ్యేటట్లేదని చెప్పి ఏదో తొందరపాటు చర్య వల్ల తొందరపడి మేము కాంగ్రెస్ని గెలిపించుకున్నాం. కానీ ఇప్పుడు అర్థమైపోయింది, బతుకులు ఆగమైపోయినాయని. మళ్ళీ కేసీఆర్ వస్తేనే కనీసం పార్లమెంట్లో పార్లమెంట్ సభ్యుని గెలిపించుకుంటేనైనా ఈ హామీలు కొన్నన్నా కొన్ని మీరు ఇచ్చిన హామీలను నెరవేరుస్తారు. లేదైతే ఇన్ని చెప్పినా మళ్ళీ ఓటేస్తే ఇక వాళ్ళు వేసిన వాళ్ళు వేపించుకున్న వాళ్ళు ఎన్ని చెప్పినా మనకి వేస్తున్నారని, ఏవి చేయకపోతే కూడా వేస్తారనే భావనలో పోతారనేటువంటి ప్రజలలో ఉన్నారు. కనుక స్వచ్ఛందంగా ఏడు నియోజకవర్గాల్లో ప్రజలందరూ తరలి రావడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రతి నియోజకవర్గం నుంచి పది నుంచి పదిహేను మంది తరలి రావడానికి సిద్ధంగా ఉన్నారు. కంప్లీట్ అయినటువంటి రెండు రిజర్వాయర్లు, కరివేన, ఉదండపూర్ రిజర్వాయర్లు, కాలువలు లోగితే నీళ్ళు వచ్చేటువంటి పరిస్థితి, కాలువలు లోగితే నీళ్ళు వచ్చే పరిస్థితిని కాలువలు ఏమైనా అడుగుతూ ఉన్నారు. అవే కాలువలు వచ్చి నీళ్లు నిండింటే ఈ చేనులు ఎండిపోయేటివే అని. మహబూబ్ నగర్లో కూడా నీళ్ళ ప్రాబ్లమే. మహబూబ్నగర్ కాన్ నియోజకవర్గంలో, పార్లమెంట్ నియోజకవర్గంలో ప్రతి ఊర్లో కూడా మళ్ళా బిందెలు పట్టుకొని బావుల కాడుకు పోయే పరిస్థితి వచ్చింది. ప్రజలు నమ్మి కాంగ్రెస్ పట్టం కట్టిన కనుక మరి మళ్ళీ మేము అధికారంలోకి వస్తే వంద శాతం మిగిలిపోయినటువంటి అందరికి కూడా గ్యారంటీగా ఇస్తాం. పార్లమెంటు సభ్యుని గెలిపించుకోండి, గ్యారంటీగా మిగిలిపోయినవన్నీ కూడా చేస్తాం. ప్రజలు అన్ని నియోజకవర్గాలు అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి గారి ప్రోగ్రామ్ని సక్సెస్ చేయాలని చెప్పి అందరూ అత్యధిక సంఖ్యలో స్వచ్ఛందంగా పాల్గొనాలని చెప్పి మళ్ళొకసారి నేను కూడా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
ఈ పది సంవత్సరాల్లో కేసీఆర్ గారు చేసిన పరిపాలన ఏ విధంగా ఉన్నదో ప్రజలకు ఈరోజు మతి వస్తున్నది. కేవలము అమలు కాని హామీలను ఇచ్చి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు నాలుగు నెలలు అవుతున్నది. నాలుగు నెలల లోపలనే ఈ విధమైన ప్రజలకు ఏ విధంగా వాళ్ళు సాయం చేస్తున్నారో నీళ్ళ విషయంలో కానీ, కరెంటు విషయంలో కానీ, అదేవిధంగా పంటల విషయంలో కానీ అన్ని విధాలుగా వాళ్ళు ఫెయిల్ అయినారు ఈరోజు. ఇది ఈరోజు చిన్న చిన్న పొరపాట్ల వలన ఈ పరిస్థితులు వచ్చినాయి. ఎందుకొరకంటే కేసీఆర్ గారు తెలంగాణ యొక్క పరిస్థితులను గమనించి ఈరోజు ఇరవై నాలుగు గంటల కరెంటు కానీ, నీళ్లు కానీ, అదేవిధంగా మిషన్ కాకతీయ అనే స్కీమ్లను పెట్టి, మిషన్ భగీరథ అని పెట్టి ఈరోజు మనకందరికీ ప్రతి గ్రామానికి నీళ్ళు ఇస్తున్నాడు, మంచి నీళ్ళు ఇస్తున్నాడు. గతంలో ఏదో ఈ మహబూబ్ నగర్లో నీళ్లు లేకుంటుండే, పద్నాలుగు రోజులకు ఒక నీళ్ళు వస్తుండే. ఈరోజు మంచి కృష్ణానది నీళ్ళు దాపిస్తున్నా అంటే ఈరోజు కేసీఆర్ గారి యొక్క ఘనత. అదేవిధంగా ఇలా రైతులకు ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చి, అదే రైతు బంధు ఇచ్చి, రైతు బీమా ఇచ్చి, ఈరోజు అదేవిధంగా ఒక ప్రాజెక్టులను, లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులను ఇచ్చి ఈరోజు కేసీఆర్ గారి యొక్క పరిపాలనలో పరిస్థితుల్లో ఒక బంగారు తెలంగాణ తలపించే విధంగా చేసిన ఘనత కేసీఆర్ గారిది. ప్రజలు బాగా అనుభవించిండ్రు. అదేవిధంగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది.
రైతు బంధు అడిగితే చెప్పుతో కొడతా అని అంటున్నారు. అసలు జనాలను పట్టించుకోవడం లేదు, రైతులను అయితే కంప్లీట్గా విస్మరించారు. ఎక్కడ చూసినా ఈరోజు చేనులు ఎండిపోవడము, నీళ్ళు తాగడానికి నీళ్ళు లేకుండా ఉండడము, ఇటువంటి పరిస్థితి ఏర్పడ్డది ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం. అదేవిధంగా ఈరోజు మొన్న ఇచ్చిండ్రు ఆరు పథకాలను ఇచ్చిండ్రు, ఏ ఒక్క పథకం కూడా అమలు లేదు. ఈరోజు రైతులకు బోనస్గా ఐదు వందల రూపాయలు ఇస్తామన్నారు. అదేవిధంగా ఆసరా పెన్షన్లు రెండు వేల నుంచి నాలుగు వేలు చేస్తామన్నారు. అదేవిధంగా మహాలక్ష్మి స్కీమ్ పెట్టి ప్రతి ఆడపిల్లకు, ఇంట్లో ఉండే ప్రతి ఆడపిల్లకు ఈరోజు రెండు వేల ఐదు వందలు ఇస్తామని చెప్పిండ్రు. అదేవిధంగా గ్యాస్ రేట్ తగ్గిస్తామని అన్నారు, గ్యాస్ ఇస్తామన్నారు, అది కూడా లేదు. అదేవిధంగా కరెంటు బిల్లు అది కూడా లేదు. ఈరోజు బీజేపీ వాళ్ళు మరీ ఘోరం. వాళ్ళు గతంలో ఏం చెప్పిండ్రు, సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తాము, పది సంవత్సరాల లోపల ఇరవై కోట్ల ఉద్యోగాలు ఇస్తాము. బీజేపీ ఇతర రాష్ట్రాలు ఎక్కడైతే ఉన్నారో వాళ్ళని నాశనం చేయాలి, వాళ్ళని తొక్కేయాలి అనే ఉద్దేశంతో ఈరోజు నరేంద్ర మోడీ ప్రభుత్వం చూస్తున్నది. ఈరోజు అదేవిధంగా పరిపాలిస్తున్నది. ప్రజలపై ప్రేమ కాదు, ఈ రాజకీయ దురుద్దేశంతో కేవలం మేమే ఉండాలి, మేమే చేయాలి, హిందూయిజంను ఒకటి తీసుకొచ్చి గుడి అక్షంతలు అని చెప్పి ఈరోజు మరి ఎంత ఒక సినిమా చూపించి ఎంత విధ ఏ విధంగా వాళ్ళు ఓట్లు వేయించుకుంటున్నారో ఒకవారు ఆలోచన చేసుకోండి. ఇది ఎన్ని ఆలోచన ఎంత ఒకవారి ప్రతి ఒక్క యువత కానీ ప్రతి ఒక్కరు కానీ ఈరోజు మన కేసీఆర్ గారు చేసిన పరిపాలన అయింది, బీజేపీ ప్రభుత్వం మనకు ఏ విధంగా సహకారం ఉన్నది, రాష్ట్రానికి ఏ విధంగా సహకారం ఉన్నదో ఒకవారి బాగా ఆలోచించాం. కేసీఆర్ గారు తీసుకొచ్చి ఈరోజు బంగారు తెలంగాణ దిశగా తీసుకుపోతున్న తరుణంలో ఇటువంటి పరిస్థితుల లోపల ఇంత దౌర్భాగ్యమైన కేంద్ర ప్రభుత్వం యొక్క పరిపాలన ఏ విధంగా ఉండొచ్చు చూడండి. ఒక్క ఉద్యోగం అయినా ఇచ్చిండా ఇప్పటి వరకు? అదే కేసీఆర్ గారు దాదాపు ఒక లక్ష అరవై వేల ఉద్యోగాలు ఇచ్చిండు, ఎన్నో చేసిండు కేసీఆర్ గారు. ప్రతి ఒక్క IT రంగంలో కానీ, ఈరోజు వ్యవసాయ రంగంలో కానీ ఎక్కడ చూసినా అన్నీ ఈరోజు కంప్లీట్గా ఉరువుతలుగించిండు. ఇంకా ఇప్పుడు దళిత బంధు ప్రకటించిండు. మరి దళిత బంధు ప్రకటించి వేల మందికి దళిత బంధు ఇచ్చిండు, బీసీ మంది ఇచ్చిండు. ఈరోజు ఎంత ఆశ పెట్టుకొని ఇవాళ ఓట్లు వేసిండ్రు మీకు? కనీసం ఈ ఆడపిల్లల ముఖం చూసే వాళ్ళకి ఇస్తామని సోయి కూడా లేదు ఇవాళ. ఇటువంటి అరాచకమైన పనులు చేస్తున్నారు ఈరోజు ప్రభుత్వం, ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం. ఈ బీజేపీ ప్రభుత్వం అంతా జీరో, అక్షంతలు పెడుతుంది, సర్జికల్ స్ట్రైక్ చేస్తుంది, సర్జికల్ స్ట్రైక్ అది అని చెప్పి సినిమాలు తీసి సోషల్ మీడియాలో పెట్టి ఎంత ఈజీగా పోతున్నదో ఒక ఆలోచన చేసుకో. కేసీఆర్ గారి యొక్క పరిపాలన ఏ విధంగా ఉండే, అదేవిధంగా బీజేపీ కేంద్ర ప్రభుత్వం యొక్క పరిపాలన ఏ విధంగా ఉంది. అందుకనే చెప్తున్నాం కదా, కేసీఆర్ గారి యొక్క ఆశీర్వాదంతో ఖచ్చితంగా ఈరోజు మేము ఎక్కడ పోయినా, ఏ ఊరు పోయినా, ఎక్కడ చూసినా మళ్ళీ మాకు కేసీఆర్ గారు కావాలి, ఖచ్చితంగా మళ్ళీ కారు గుర్తుగా ఓటేస్తామని చెప్తున్నారు. ఖచ్చితంగా కేసీఆర్ గారి ఆశీర్వాదంతో మళ్ళీ ఖచ్చితంగా మేము ఎంపీ స్థానానికి ఓట్లే వేయించుకుంటాము, ఖచ్చితంగా గెలుస్తామని.
Audio Jungle.